జై శ్రీరామ్. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు Sri Rama Taraka Mantra మహిమ మరియు ఒక కిరాతకుడు ఎలా వాల్మీకి మహర్షిగా మారాడో ఆ పవిత్ర కథను తెలుసుకోబోతున్నాం. మరి ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. భక్తితో జపించే వారికి Sri Rama తారక మంత్రము అనేక శుభఫలితాలను అందిస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి శ్రీరాముని నామస్మరణతో మన ఆశించిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయని. శ్రీరాముడిని స్తుతించే శ్లోకం ఇలా ఉంటుంది. శ్రీ రాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈ స్తుతితో శ్రీరాముని ధ్యానం చేస్తే దైవ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు వాల్మీకి మహర్షిగా మారిన గొప్ప కథను తెలుసుకుందాం. జన్మతః కిరాతకుడైన ఒక బోయవాడు అడవుల్లో వేటాడుతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు నారద మహర్షి అతడిని చూసి నీ పాపకార్యాల్లో నీ భార్య బిడ్డలు పాలుపంచుకుంటారా అని వెళ్ళి అడిగి తెలుసుకోమని చెప్పాడు. బోయవాడు ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు వారు ఇలా అన్నారు. నీవు మమ్మల్ని పోషించడం నీ కర్తవ్యం. మేము నీ పుణ్యకార్యాల్లో భాగమవుతాం కానీ పాపకార్యాల్లో భాగం కాదు. ఈ మాటలు విని బోయవాడికి వైరాగ్యం కలిగింది. అతడు తిరిగి నారదుని వద్దకు వెళ్లి మోక్షానికి మార్గం చూపమని వేడుకున్నాడు. అప్పుడు నారదుడు రామ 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 అనే తారక మంత్రాన్ని ఉపదేశించాడు. బోయవాడు ఆ మంత్రాన్ని నిరంతరం జపించడం ప్రారంభించాడు. పుట్టలు కప్పుకున్న శరీరం కదలనంత కాలం గడిచినా అతడు జపం ఆపలేదు. తరువాత బ్రహ్మ అనుగ్రహంతో వల్మీకం నుండి బయటపడి వాల్మీకి మహర్షిగా అవతరించాడు. రామనామ శక్తితో శ్రీమద్రామాయణాన్ని రచించాడు. శ్రీ సీతారాములు ధర్మస్వరూపులు. రామాయణం మనకు భావితరాలకు మార్గదర్శకం. శ్రీరామనవమి రోజు రామనామ జపం మరియు సీతారాముల కళ్యాణోత్సవ దర్శనం చేసిన వారికి శాంతి, ఐశ్వర్యం, సకల సంపదలు లభిస్తాయి. ఈ ఆధ్యాత్మిక కథను వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి వీడియోలో మరో దైవ కథతో కలుద్దాం. జై శ్రీరామ్.